హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగ సమాచారం. ఈరోజు డేట్ చూసుకుంటే 9 జూలై 2024. చాలా ముఖ్యమైన సమాచారం ఉంది. వీడియోని చివరిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ న్యూస్ చూసుకుంటే వాలంటీర్ల భవితవ్యం ప్రశ్నార్థకం అని చెప్పి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. కొనసాగింపుపై తర్జన భర్జన, జూన్ నెల అటెండెన్స్ సంతకాలకే పరిమితం, 8వ తేదీ వచ్చిన అందని జీతాలు, ఆందోళన చెందుతున్న వాలంటీర్లు, కొనసాగింపుపై స్పష్టత ఇవ్వని ప్రభుత్వం, వైసీపీ కోసం రాజీనామా చేసిన వాలంటీర్లకు నో ఛాన్స్ అనే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. గత వైసీపీ ప్రభుత్వం గ్రామ సచివాలయ వ్యవస్థతో పాటు గ్రామ వార్డు వాలంటీర్లు నియమించింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక వీరిని కొనసాగిస్తారా లేదా అనేది ప్రభుత్వం ఇంకా స్పష్టం చేయలేదు. ప్రస్తుతం వీరు రోజు విధులకైతే హాజరవుతున్నా కేవలం అటెండెన్స్తో సంతకాలకే పరిమితమవుతున్నారు. జూన్ నెల పెన్షన్ల పంపిణీకి కూడా ప్రభుత్వం వాలంటీర్ల సేవలు వినియోగించుకోలేదు. ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా తెలియని పరిస్థితి ఏర్పడింది. జూలై 8వ తేదీ వచ్చిన కొంతమందికి ఇక్కడ వేతనాలు అందలేదని చెప్పి ఇక్కడ తెలుస్తుంది. 1,00,000 మందికి పైగా రాజీనామాలు అయితే చేయడం జరిగింది. టోటల్గా 2,63,000 మంది ఉంటే ఇక్కడ 1,09,000 మంది వరకు రాజీనామాలు అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో అధికారంలోకి వస్తే వాలంటీర్లకు 10,000 గౌరవ వేతనం ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఈ అంశంపై ఎటువంటి ప్రకటన చేయకపోవడమే కాక మరోవైపు బాధితులను కూడా తప్పించడంతో వారైతే ఒత్తిడికి అయితే గురవుతున్నట్టు ఇక్కడ మనకు ఒక ఆర్టికల్లో క్లియర్గా మెన్షన్ చేశారు. జూన్ నెలలో కొంతమందికి ఇంకా జీతాలు రాలేదు అంటున్నారు. సో ఇక్కడ మనకు హామీ అమలు జరిగేనా, తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్లకు ప్రతి నెల 10,000 రూపాయలు వేతనాలు ఇస్తామని ఇక్కడ కూటమి నేతలు హామీ ఇచ్చారు. అయితే ఉన్న 2.63 లక్షల మందిలో 1,00,000 మందికి పైగా రాజీనామాలు చేశారు. మిగిలిన వారికి కూడా ప్రభుత్వం పనులు అయితే చెప్పకుండా వారి విధులు కూడా సచివాలయ సిబ్బందితో చేయిస్తున్నారు. పెన్షన్ల పంపిణీ బాధ్యతలు కూడా ఇవ్వకపోవడంతో తమ పరిస్థితి ఏమిటని ఆందోళన అయితే వాలంటీర్లు ఉన్నారు. అయితే వాలంటీర్లలో విద్యార్హత ప్రకారం వారికి కీలక స్థానాలు కేటాయించి 30 నుంచి 40 వేల ఆదాయం వచ్చేలా ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తోందని కొంతమంది టీడీపీ నేతలు అంటున్నారు. అయితే ఇటీవల పిఠాపురం సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ల వ్యవస్థ గురించి మాట్లాడిన సర్వీసులు కొనసాగింపుపై స్పష్టత ఇవ్వకపోవడంతో వారిని ఆవేదనకు గురి చేస్తోంది అని ఆర్టికల్లో క్లియర్గా మనకు మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఎటువంటి నిర్ణయం అయితే ఇంకా తీసుకోలేదు. సో వారిని కొనసాగిస్తారా, వాళ్ళకు వేరే ఉద్యోగాలు కల్పిస్తారా, ఏం చేస్తారు అనేది మాత్రం ఇక్కడ తెలియాల్సి అయితే ఉంది. సో దానికి సంబంధించి మనకు త్వరలోనే పూర్తి స్పష్టత అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థపై త్వరలో విధి విధానాలు అయితే ఇక్కడ రూపొందిస్తామని మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు వెల్లడించారు. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి నూతన విధి విధానాలు రూపొందిస్తామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ఇక్కడ తెలపడం జరిగింది. ప్రజా సమస్యలు పరిష్కారమే తమ ప్రభుత్వం లక్ష్యమని స్పష్టం చేశారు. సో సోమవారం ఇక్కడ కొంతమంది గ్రామ వార్డు సచివాలయ ఇక్కడ ఏదైతే ఉద్యోగుల అసోసియేషన్ కొంతమందిని ఇక్కడ కలవడం అయితే జరిగింది. సో వాళ్ళు కొన్ని ఇక్కడ మాకైతే ప్రమోషన్స్ ఇవ్వండి ఇవన్నీ అడగడం జరిగింది. సో త్వరలో పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి మంచి నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా గత 5 ఏళ్లలో వినికిడి యంత్రాలు సో ఇలాంటివన్నీ చెప్పడం జరిగింది. సో త్వరలోనే విధి విధానాలు అయితే రూపొందిస్తాము సచివాలయ వ్యవస్థపై అని చెప్పి ఏదైతే సచివాలయ శాఖ మంత్రి ఉన్నారో ఆయన వెల్లడించడం అయితే జరిగింది. సో టెట్కు 90 రోజులు, డిఎస్సికి 90 రోజులు అన్నారు కాబట్టి టెట్ కొత్త షెడ్యూల్ అయితే రావడం జరిగింది. సో మనకు పూర్తి షెడ్యూల్ అయితే మారిపోయింది. సో ఎవరైతే టెట్కి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళందరూ కూడా మనకు ఏదైతే మనకు ఆన్లైన్ సబ్మిషన్ అనేది ఆగస్ట్ 8వ తేదీ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ అప్లై అయితే స్టార్ట్ అయింది. సో ఆన్లైన్ మాక్ టెస్ట్ అయితే సెప్టెంబర్ 19వ తేదీ నుండి అందుబాటులో ఉంటాయి. హాల్ టికెట్స్ సెప్టెంబర్ 22వ తేదీ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఎగ్జామ్స్ వచ్చి అక్టోబర్ 3వ తేదీ నుండి అక్టోబర్ 20 వరకు అయితే జరుగుతాయి. సో రెండు సెషన్స్లో మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే సెషన్స్లో జరుగుతాయి. సో దీనికి సంబంధించిన ఇనీషియల్ కీస్ ఈరోజు ఎగ్జామ్ రాసినవి రేపు రిలీజ్ అవుతూ వస్తాయి. థర్డ్ నుండి మనకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి. ఫోర్త్ నుండి మనకు ఏదైతే ఇనీషియల్ కీస్ అయితే మనకు రావడం అయితే జరుగుతుంది. ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే కూడా మరుసటి రోజు నుండే మనకు సమయం అయితే ఇస్తారు. ఫైనల్ కీ వచ్చి 27th October అయితే రిలీజ్ చేస్తామన్నారు. ఫైనల్ రిజల్ట్ వచ్చి టెట్కి సంబంధించి మనకు నవంబర్ 2 రిలీజ్ చేస్తామని చెప్పి క్లియర్గా మనకు 90 రోజుల ఏదైతే షెడ్యూల్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఎగ్జాక్ట్గా మనకు 90 రోజుల సమయం అయితే ఇవ్వడం అయితే జరిగింది ఎగ్జామ్కి. సో నారా లోకేష్ గారు చెప్పారు కాబట్టి మనకు మూడో తేదీ నుండి అప్లై చేసుకుంటాం కాబట్టి కరెక్ట్గా 90 డేస్ టైం ఇచ్చి మనకు 3వ తేదీ అక్టోబర్లో ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సేమ్ షెడ్యూల్ డిఎస్సికి కూడా వస్తాయి. సో టెట్ అయిన వెంటనే డిఎస్సి షెడ్యూల్ రిలీజ్ చేసి సో అప్లై తేదీ నుండి మనకు 90 రోజులు సమయం ఇచ్చి అవి కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేసి పూర్తి చేస్తారు. సో దానికి సంబంధించిన షెడ్యూల్ వచ్చి టెట్ కంప్లీట్ అయిన తర్వాత ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది టెట్కి సంబంధించిన షెడ్యూల్ పూర్తిగా మారింది. టోటల్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి దాదాపుగా 6 మంత్స్ అయితే పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ పూర్తి సమాచారం ఆంధ్రప్రదేశ్ సంబంధించి. ఏదైనా సమాచారం వస్తే చెప్తాను. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియో అనేది లైక్ చేసి షేర్ చేయండి.